Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ జలదంకి పద్మావతి సంస్మరణ కథా సంకలనంలో 25 కథల్లో ఎంపికై బహుమతి పొందిన శ్రీ చాగంటి ప్రసాద్ గారి కథ మడత పెట్టిన పేజీలు. ఆకాశం మేఘావృతమై ఉంది. ఆషాఢమాసం వల్ల వాతావరణంలో కొంత ఉక్కపోత, కొంత చల్లదనం. మబ్బులు ఇబ్బడి ముబ్బడిగా ముసురుకున్నాయి. ప్రభాకరం చదువుతున్న పుస్తకం మూసి కళ్ళజోడు తీసి దాని పక్కనే పెట్టి పడక కుర్చీలోంచి లేచాడు. కౌసల్య వంటింటి గడప మీద చెంగు పరుచుకుని మోచేయి తల క్రింద పెట్టుకుని పడుకుంది. ప్రభాకరానికి తోచడం లేదు. వీస్తున్న గాలికి ముందు వాకిట్లో ఉన్న క్రోటన్లు ఊగుతున్నాయి. వర్షం పడితే బయట ఆరేసిన బట్టలు తడిసిపోతాయని తను తీస్తుందేమో అని నిద్రపోతున్న కౌసల్యకేసి చూశాడు. ఆమె లేచే సూచనలు ఏమీ లేకపోవడంతో బయటకు వెళ్ళి వరండాలో బట్టలన్నీ తీసి మంచం మీద పాడేశాడు. నెమ్మదిగా వాన మొదలైంది. అప్పటికి భోజనం చేసి 4 గంటలు అవ్వడం వల్ల ప్రభాకరానికి ఆకలి మొదలైంది. ఆ వాతావరణంలో ఏదైనా తినాలనిపించింది. కౌశల్య లేచి కాస్త టిఫిన్ చేస్తే బావుణ్ణు, అది తింటూ సాహిత్య మర్మరాలు చదువుకోవచ్చు అనుకున్నాడు. 4 ఏళ్ల క్రితం జర్మనీలోని బ్లాక్ ఫారెస్ట్లో ఒక తీపి జ్ఞాపకంలా కొనుక్కొచ్చిన కుక్కు గడియారంలోంచి వచ్చిన బుజ్జిపిట్ట బయటికి వచ్చి 3 సార్లు కూసింది. మూడంకేసి పడుకున్న కౌశల్య లేవలేదు ఆ సౌండ్కి కూడా. సామాన్యంగా కౌశల్య ఇంతసేపు ఎప్పుడూ పడుకోదు. ఈరోజు ఉదయం ఇద్దరికీ అయిన గొడవ గుర్తుకొచ్చింది. పొద్దున్న లేవటం, టిఫిన్లు, మళ్ళీ మధ్యాహ్న భోజనం, రాత్రి ఫలహారం, ఇలా ఏళ్ల తరబడి వండి వార్చడంతోనే నా బతుకి ఆర్చుకుపోతోంది. మీకే మగమహారాజులు హాయిగా రిటైర్ అయి పుస్తకాలు చదువుకుంటూ ఒళ్ళు కదపకుండా మసులుకుంటున్నారు అని బాధమిళితమైన కోపంతో అంది. అది కాదే కౌసి, నాకు ఏ పని చేతకాదే, అయినా నీ వంటింటి సామ్రాజ్యంలో ఏ వస్తువు ఎక్కడ ఉందో నాకు తెలియదు కదా అని సర్ది చెప్పబోతే, చిన్నప్పుడు మీకన్నా గారాబంగా నేను పెరిగా. కాలు భూమి మీద పెడితే కందిపోతానని మా నాన్న గుండెల మీద వేసుకుని పెంచాడు. మీ ఇంట్లో అడుగుపెట్టే వరకు నాకు పనంటే తెలియదు, నేర్చుకోలేదు అని కోపంతో కళ్ళెర్ర చేసేసరికి మాట్లాడలేక వెర్రిచూపు ఒకటి చూశాడు.
ఉదయం నుంచి మాటామంతి లేకుండానే కాఫీ కలిపింది. అది రోజూలా లేదు. వంట కూడా చాలా నిరాసక్తంగా చేసినట్టుంది. రుచిగా లేదు. ఏం తోచక టీవీ ఆన్ చేశాడు. ప్రోగ్రాంలు నచ్చక టీవీ ఆఫ్ చేశాడు. ఏం చెయ్యాలో తెలియక మంచం మీద ఉన్న బట్టలు తీసి పడక గదిలోకి వెళ్ళి అల్మారాలో పెట్టాడు. యథాలాపంగా కౌసల్య బట్టల్ని ముట్టుకోగానే ఏదో తెలియని అనుభూతి కలిగింది. ఒక చీర చేతుల్లోకి తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు. ఇంతలో చీరల మధ్యలో ఉన్న డైరీ కింద పడింది. కొన్ని పేజీలు తెరుచుకున్నాయి. ఒక పేజీ మధ్యలో నాకు బాధ కలిగిన రోజు అన్న వాక్యం ప్రభాకరం కంటపడింది. డైరీ చేతుల్లోకి తీసుకున్నాడు. మరొకరి డైరీ చదవటం సభ్యత కాదని అనిపించినా కౌశల్యకి తనకి మధ్య రహస్యాలు ఏముంటాయి? డైరీ తీసుకుని హాల్లో మెట్లు ఎక్కి తన గదిలో కూర్చుని చదవటం మొదలుపెట్టాడు. తేదీ. ప్రభాకర్తో పెళ్లి అయింది. ఇంటిలో ఇంకా పెళ్లి కావలసిన ఆడపడుచు శారద, మరిది శివ, అత్తగారు మామగారితో ఇక కలిసి ఉండాలన్నమాట. ఒక గదిలో నేను, ప్రభ, అంతా కొత్త కొత్తగా భయం భయంగానూ ఉంది. తేదీ ఆదివారం. ప్రభతో అలా బయటికి వెళ్ళి సరదాగా తిరిగి వద్దామనుకున్నా. ఇంతలో శారదను చూడటానికి పెళ్లివారు వచ్చారు. అందరికీ టిఫిన్స్, కబుర్లు అయ్యాయి. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. భోజనాలు, మధ్యాహ్నం నిద్రలు అయ్యేసరికి ఆదివారం కాస్త కరిగిపోయింది. ప్రభతో సరదాగా గడిపి ఎన్ని రోజులు అయిందో. పెళ్ళైన కొత్తలో ఎన్నో ప్రమాణాలు చేశాడు ప్రభ. ఒక్కటి నిలబెట్టుకోలేదు. ప్రభాకర్ డైరీ పేజీలు తిప్పుతూ మడత పెట్టిన పేజీ చూసి ఆతృతగా అదే ముందు చదవటం మొదలుపెట్టాడు. తేదీ. నాకు బాధ కలిగిన రోజు. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారమ్మా. ఇదిగో ఈవిడగారు వచ్చింది, బంగారు లాంటి సంబంధం పోయింది అన్న సూటిపోటి మాటలు వినగానే నాకు ఏడుపొచ్చింది. అంతకన్నా శారద నాకేసి చూసిన చూపు నన్ను మరింత బాధించింది. రాత్రి అంతా నిద్రపట్టలేదు. ప్రభ టూర్లో ఉన్నాడు. వచ్చాక చెప్పుకోవాలి. తేదీ. ఈరోజు మామగారికి చాలా సీరియస్ అయ్యింది. అందరూ కంగారు పడ్డారు. ప్రభ క్యాంప్లో ఉన్నాడు. హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. అక్కడే రాత్రి తెల్లవార్లు జాగారం చేసి ఆయనను చూస్తూ ఉండవలసి వచ్చింది.
శివ తన స్నేహితుడి ఇంట్లో ఏదో పార్టీ ఉందని వెళ్ళాడు. వాడికి చెప్పొద్దు, ఉద్యోగం లేదు కదా, ఆ బాధలో ఉన్నాడు, తెలిస్తే మరింత బెంగ పెట్టుకుంటాడు అని గట్టిగా చెప్పారు అత్తగారు. మా అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళకు వదినా, అసలే ఒంట్లో బావుండదు, నువ్వే ఏదో రకంగా మేనేజ్ చేసుకో అని ఉచిత సలహా ఇచ్చింది. శారద ఏదో మొక్కుబడికి ఆసుపత్రికి వచ్చి జాయిన్ అయ్యే వరకు ఉండి వెళ్ళిపోయింది. పెళ్ళి అయిపోతే ఎలాగూ అత్తగారింట్లో కష్టపడాలి, ఇక్కడైనా సుఖపడని అని అత్తగారి గారం. పొద్దున్నే హాస్పిటల్ నుంచి వచ్చి వంట చెయ్యటం, క్యారేజీ పంపటం, శరీరం బాగా అలసిపోయింది. ఎంతకాలమో ఇలా. తేదీ 15 రోజుల తర్వాత మామగారు డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. అత్తగారి కన్నా నాకు ఎక్కువ ఆనందం కలిగింది ఆయన ఇంటికి రావటం. శివకి ఉద్యోగం వచ్చింది. అందరూ ఆనందంగా ఉన్నారు. అందరికీ స్వీట్ చేసి పెట్టాను. అత్తగారికి శివ అంటే గారం. అతను ఎందుకు పనికి రాకుండా పోతాడేమోనని ఇంటిల్లిపాది కంగారు పడ్డాం. అత్తగారి మాటల్లో కాస్త గర్వం కూడా పొడసూపింది. నాతో మాట తీరు కూడా మారింది. ఏమిటో మరి. తేదీ. ప్రభ క్యాంప్ నుంచి వచ్చాడు. తల్లితో మాట్లాడి ధైర్యం చెప్తున్నాడు. నాన్నకి సాయంగా రాత్రుళ్ళు నువ్వే హాస్పిటల్లో ఉన్నావుట కదా అని కనీసం ఒక్క ముక్క కూడా అడగలేదు. హాయ్ అని పలకరించి తన పనులు తాను చేసుకుని నిద్ర వస్తోంది అని గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. చాలా బాధ అనిపించింది. అమ్మ బ్రతికి ఉంటే బావుణ్ణు బాధ చెప్పుకోవడానికి. చదవడం సగంలో ఆపి కళ్ళజోడు తుడుచుకుని, అయ్యో ఇంత చిన్న విషయం కూడా నాకు తట్టలేదే అని బాధపడ్డాడు ప్రభాకరం. తేదీ. శివకి జాయినింగ్ ఆర్డర్ వచ్చి బెంగళూరు వెళ్ళిపోయాడు. నాకు కనీసం మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోవటం బాధ అనిపించింది. నేను అస్తమాను పరీక్షలకు ప్రిపేర్ అవ్వు అని పోరడం అతనికి కోపం వచ్చి ఉంటుంది. ఎందుకు అపార్థం చేసుకున్నాడో నన్ను. ప్రభ కూడా ఏమీ మాట్లాడలేదు. కనీసం వదినికి చెప్పి వెళ్ళు అని అనవచ్చు కదా. చదువుతున్న కొలది కౌశల్య మీద జాలి, ఇంట్లో వాళ్ల మీద కోపం, తన చేతకానితనం మీద అసహ్యం ఒక్కసారిగా మనసులో కలిగాయి. కౌసల్య డైరీ రాస్తుంటే ఏ కవితలో రాసుకుంటుందేమో అనుకున్నాడు. కానీ ఇలా తన గుండెల్లో దాచుకున్న ఆవేదన రాసుకుందని తెలియదే అని మౌనంగా రోదించాడు. మధ్యలో చాలా పేజీలు ఖాళీగా ఉన్నాయి. రాయలేదు ఎందుకో.
తేదీ. కాస్త ఖాళీ దొరికింది ఈరోజు. అభినయ్కి పరీక్షలు అయిపోయాయని వాణ్ణి తీసుకుని బయటికి వెళ్ళాం. తిరిగి ఇంటికి రాగానే అత్తగారి చూపు గుండెల్లో దూసుకుపోయింది. ఆయన అలా మంచం మీద పడుంటే మీకు షికార్లు కావలసి వచ్చాయా? పెళ్లికి ఎదిగిన చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూడాలనే సంగతి మర్చిపోయినట్టున్నారు అంటూ చడామడా తిట్టింది. ప్రభ చెప్పడానికి ప్రయత్నం చేసినా ఆవిడ వినలేదు. ఆవిడ ఉద్దేశ్యం శారదని తీసుకుని వెళ్ళలేదని కోపం కాబోలు. సాధారణంగా శారద మాతో ప్రతిసారీ బయటికి వస్తుంది. ఆ సమయానికి తను ఏదో పని మీద బయటికి వెళ్ళింది. మొట్టమొదటిసారి నాకు ఈ ఇల్లు బందీఖానాలా అనిపించింది. తేదీ. చిన్ననాటి స్నేహితురాలు సాహితి ఫోన్ చేసింది. చాలా రోజుల తర్వాత అది మాట్లాడుతుంటే ఎంతో హాయిగా ఆనందంగా ఉంది. నా సంగీతం ప్రాక్టీస్ గురించి అడిగింది. పిచ్చిది, ఈ సంసారంలో సంగీతం చాలదు నాకు. అదే చెప్తే ఎంత గొప్ప ఆర్టిస్టువే నువ్వు, అలా వదిలేస్తే ఎలా అని తిట్టిపోసింది. కనీసం ఆ వీణ మీద అయినా దృష్టి పెట్టు, నీకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది అంది. పెళ్ళైన కొత్తలో ప్రభ నా పాట విని తన్మయత్వంతో ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత 2 రోజులకి మా అమ్మ వాళ్ళకి ఈ పాటలు అవి ఇష్టం ఉండవు అని చెప్పేశాడు. ఆ మాటలకి నా గొంతులో ఏదో అడ్డుపడింది. ఆ ఆశని శాశ్వతంగా లోపలికి నొక్కేశాను. శారద మ్యారేజ్ సెటిల్ అయ్యింది. అమ్మయ్యా, పెద్ద కొడుకుగా ఆయన బాధ్యత తీరబోతోంది. తేదీ. ఈరోజు మా పెళ్లి రోజు. ఇంట్లో వాళ్ళు ఎవరూ తెలియనట్టే ఉన్నారు. ఎవరూ విషెస్ చెప్పకపోయినా పర్వాలేదు. ప్రభకి మా పెళ్లి రోజే గుర్తులేదు. నా జీవితం మీద నాకే విరక్తి కలిగింది. రోజులాగే ఈరోజు కూడా గడిచింది భారంగా. డైరీలో కొన్ని పేజీలు చదవటం పూర్తయ్యేసరికి ప్రభాకరం కళ్ళు కన్నీటి చలమలయ్యాయి. డైరీలో మడతలు పెట్టిన పేజీలు ఎక్కువే ఉన్నాయి అంటే తన మనసుని ఒకసారి ప్రశ్నించుకున్నాడు. మిగిలిన పేజీలు చదివే ధైర్యం చేయలేక డైరీ మూసేశాడు. బీరువాలో చాలా డైరీలు కనపడ్డాయి. వాటిల్లో కూడా ఏం రాసి ఉంటుందో అర్థమైపోయింది. అలా నిర్వికారంగా చాలాసేపు ఉండిపోయాడు. కౌసల్య అంతరంగం అవగతమైంది. అపరాధభావం నిలువెల్లా వ్యాపించి కుమిలిపోయాడు. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు. చివరిగా ఆఖరి డైరీ ఆఖరి పేజీ చూశాడు. ఈరోజు నా జీవితంలో ఆనందకరమైన రోజు. ప్రభకి ప్రమోషన్ వచ్చింది. ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆనందంతో గంతులు వెయ్యాలి అనిపిస్తోంది.
వాన వెలిసింది. కౌసల్య నిద్రలేచిన అలికిడికి లేచి పైగదిలోంచి కిందకి దిగాడు. ఆమె ప్రభాకరం కేసి చూసి, ఆకలిగా ఉందా, ఏదైనా చేసి పెట్టనా అని అడిగింది. ఆమెలో అతనికి చంటి పిల్లాణ్ణి అన్నం తింటావా నాన్నా అంటున్న అమ్మ కనిపించింది. ఆకలిగా లేదు, ఉండు నీకు కాఫీ కలిపి తెస్తాను అంటూ వంటింట్లోకి అడుగుపెట్టాడు ప్రభాకరం. తెలతెలవారుతోంది. పక్కన పడుకున్న కౌసల్య ముఖంలోకి చూశాడు. ఆమె మోము ముడతలు పడి వడిలిన బ్రహ్మకమలంలా ఉంది. రామాయణంలో రాసిన ఇయం సీత మమసుత సహధర్మచరితవ ప్రతిష్ఠశ్చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా అన్న జనకుని వాక్యాలు గుర్తుకు వచ్చాయి ప్రభాకరానికి. భర్తకి అడుగడుగునా కష్టంలో పక్కన నిలబడ్డానికి, ధర్మాచరణలో నీడలా వెంట ఉండటానికి కడవరకు స్నేహం చేసే సీతలాంటి భార్య కావాలి. పెళ్లికి నమ్మకమే పునాది. భార్యాభర్తల మధ్య బలీయమైన ప్రేమకి పెళ్లి ఒక నిర్వచనం. భర్త కష్టం తన కష్టం అనుకుని రామునితో అడవులకు వెళ్ళింది సీత. అలాగే భార్య పట్ల భర్త కూడా రక్షణగా, స్నేహితుడిగా, కష్టంలో తోడుగా ఉండాలి. ఆమె మనస్సు అర్థం చేసుకోవాలి. అదే నిజమైన భార్యాభర్తల బంధం. ఇష్టమైన రామాయణం ఎన్నిసార్లు చదివినా మరి నేనో భర్తగా బాధ్యత ఏం నిర్వర్తించాను అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. వెంటనే తేరుకుని, కౌశీ డియర్, పెళ్లిరోజు శుభాకాంక్షలు అని ఆమె మోము మీద ముద్దు పెట్టాడు. కౌసల్య ప్రేమగా అతని దగ్గరకు తీసుకుని, మీకు కూడా అని చెవిలో గుసగుసలాడింది. ప్రభాకరం వంటింట్లోకి కాఫీ కలిపి తేవడానికి వెళ్ళాడు. తలారా స్నానం చేసి కొత్త చీర కట్టుకుని పూజ మందిరంలో దీపం పెట్టి హాల్లోకి వచ్చిన కౌసల్య ఆశ్చర్యంతో నిలబడిపోయింది. పెళ్లిరోజు శుభాకాంక్షలు అన్నయ్య వదిన అంటూ పెద్ద పూలదండతో శివ, శారద వచ్చి ఇద్దరికీ వేసి కాళ్ళకి దండం పెట్టారు. Many many happy returns of the day అమ్మా నాన్న అంటూ కొడుకు అభినయ్, భార్య వింధ్య వచ్చి పెద్ద బోకే ఇచ్చి నోట్లో స్వీట్ పెట్టి చప్పట్లు కొట్టి కాళ్ళకి దండం పెట్టారు. ఏమిటి ఈ సర్ప్రైజ్ అని అడిగింది కౌసల్య కొడుకు కేసి చూస్తూ. అంతా సస్పెన్స్ వదినా అన్నాడు శివ. అందరూ హాల్లో కూర్చున్నారు. కౌసల్య శివని శారదని పలకరించలేదు. ముభావంగా ఉంది. ప్రభాకరం కౌసల్య ముఖం కేసి చూడలేక తలదించుకున్నాడు. ఆ నిశ్శబ్దం భరించలేక శారద లోగొంతుకతో, నిన్ను చాలా బాధ పెట్టాం వదినా. ఇప్పుడే మాకు అర్థం అవుతోంది. నీకంటూ ఒక జీవితం ఉంటుందని, ఆశలు ఆనందం ఉంటాయని తెలియక చాలా క్రూరంగా ప్రవర్తించాము. అప్పుడు తెలిసి తెలియని వయస్సు, మనసు నన్ను అలా ప్రేరేపించాయి అంటూ కౌసల్య కాళ్ల దగ్గర కూర్చుని చేతులు పట్టుకుని, మా పట్ల ఇన్ని ఏళ్ల మౌనం వదిలిపెట్టు, మమ్మల్ని ఇంకా దూరం పెట్టకు, మా అన్నయ్య నువ్వు మాకు కావాలి, పెద్ద మనసు చేసుకుని క్షమించవు అని బ్రతిమలాడింది శారద. నువ్వు నా మంచి గురించే చెప్పావని తెలుసుకోలేక అపార్థం చేసుకున్నాను. నువ్వు తల్లికన్నా ఎక్కువగా నన్ను ఆదరించావు. నువ్వు తినకుండా నా కోసం దాచిపెట్టేదానివి. వయస్సు పొగరు, అమ్మ చెప్పుడు మాటలు నన్ను మూర్ఖుడిలా చేశాయి అని ఆమె పాదాల దగ్గర సాగిలపడ్డాడు. కౌసల్య గొంతు విప్పి, తప్పు శివ, తల్లిదండ్రుల్ని అలా నిందించకూడదు. అయినా స్వర్గస్థులైన వాళ్ళు భగవత్ స్వరూపాలు, వారిని పూజించాలి. వాళ్ళ అభద్రతాభావం వారిని అలా ప్రవర్తింపచేసి ఉంటుంది. అత్తారిల్లే నాకు సర్వస్వం అని నమ్మి కొత్త పెళ్లి కూతురిగా ఎన్నో ఊహలతో మన ఇంట్లో అడుగుపెట్టాను. మన అన్న పదాన్ని ఆమె గట్టిగా ఒత్తి పలకడం ముగ్గురు గమనించారు. కాలానుగుణంగా అమ్మా నాన్న పోయాక పుట్టింటి ఆలనా పాలనా కొరవడింది. మీ అందరూ నా వాళ్లే అనే ఆలోచన తప్ప నాకంటూ వేరే ఆలోచనలు లేవు. ఈ ఇంటి కోసం ఇంత తపన పడుతున్నానే, కనీస గుర్తింపు లేదే అనే విచారం, పైకి ఎవరికీ చెప్పుకోలేని ఆవేదన. ఎవ్వరూ ఎక్కడా నా గోడు వినిపించే అవకాశం ఇవ్వలేదు. పోనీ మీరిద్దరూ అలా ప్రవర్తిస్తే ఆశ్చర్యం లేదు. కట్టుకున్న భర్త కూడా నిర్లక్ష్యంగా ఉంటే ఎవరికి చెప్పుకుంటా? ఉమ్మడి కుటుంబంలో కాపురం, ఆహా అందరితో సరదాగా గడపవచ్చు అనే ఊహతో ఆనందంగా వచ్చిన నాకు మిగిలింది ఏమిటి? గుండెకోత తప్ప. మా నాన్న నన్ను మన ఇంటికి సాగనంపుతూ ఒక మాట చెప్పాడు. తల్లి, తమలపాకు ఈయన గుచ్చుకుంటే ఓర్చుకోలేవేమో అనేంత గారంగా పెంచిన మేము అక్కడ నువ్వు స్థైర్యంగా ఉంటావని, మీ ఇంటికి గౌరవం తెస్తావని ఆశిస్తున్నామమ్మా. ఏం జరిగినా ధైర్యంగా నిలబడాలి. పుట్టింటికి అత్తవారి అభివృద్ధినే చెప్పు, ఆనందాన్ని వినిపించు. నీ పుట్టింటి గొప్పలు అత్తగారింట్లో ఎవరికీ వివరించకు. ఆకాశం అంత హృదయం, భూదేవంత సహనం పెంపొందించుకో. ఆనందం వస్తే అందరికీ చెప్పుకో, దుఃఖం వస్తే నీ భర్తతో పంచుకో అని చెప్పి పంపాడు. ఇక్కడ నాకు ఆ అదృష్టం కూడా దొరకలేదు. మీ అందరి ప్రవర్తనే నన్ను మోగదాన్ని చేసింది. గాయపడ్డ మనసు మిమ్మల్ని దూరం పెట్టమంది. మీరంటే నాకు కోపం, ద్వేషం లేవు. నేను ప్రాకులాడింది కూడా చిన్న గుర్తింపు కోసమే అని ఇద్దరినీ దగ్గరకు తీసుకుంది. ప్రభాకరం ముఖంలో ఆనందం వెల్లివిరిసింది.
అమ్మా, హోటల్లో టేబుల్ బుక్ చేశా, లంచ్ అక్కడే అని అభినయ్ హడావుడి చేశాడు. హోటల్లో అందరి అభినందనల మధ్య ప్రభాకరం, కౌసల్య కేక్ కట్ చేశారు. భోజనాలు చేసి ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుంటుంటే శారద ఒక పెద్ద పెట్టెలోంచి వీణ తీసి కౌసల్య చేతిలో పెట్టింది. వదినా, నువ్వు పాడగలవు, వీణ వాయించగలవు అని తెలుసు. ఇది ఇవ్వటం చాలా ఆలస్యం అయింది, క్షమించు. సారు, నువ్వు ఆడబిడ్డవు, నన్ను కమాండ్ చేసే అధికారం నీకు ఎప్పుడూ ఉంది అని వీణ శృతి చేసింది. అలాగే నా మాట కూడా నువ్వు వినాలి అని లేచి కొత్త పట్టుచీర, పసుపు కుంకుమ, గాజులు పెట్టి నువ్వు మా ఇంటికి మహాలక్ష్మివి అని ముద్దు పెట్టుకుంది. అందరూ ఆనందపడ్డారు. ఆరు బయట వెన్నెల కురుస్తోంది. మేడ మీద ఇద్దరూ ఆ చల్లదనాన్ని అనుభవిస్తున్నారు. క్షమించు కౌసి, అయినా నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. ప్రభాకరం బాధగా తల ఉంచుకున్నాడు. నా డైరీ చదివారా అంది కౌసల్య చిరుకోపం నటిస్తూ. అవును. పరాయి వాళ్ళ డైరీ చదవకూడదని తెలియదా? నువ్వు పరాయిదానం ఎందుకు అవుతావు అని దగ్గరకు తీసుకున్నాడు. సిగ్గుగా అతని గుండెల్లో తలదాచుకుంటూ క్షమించేశాలే అని చెవులో గుసగుసలాడింది. అదండి ఈ వారం కథ. జలదంకి పద్మావతి సంస్మరణ కథా సంకలనంలో 25 కథల్లో ఎంపికై బహుమతి పొందిన శ్రీ చాగంటి ప్రసాద్ గారి కథ మడత పెట్టిన పేజీలు. ఇక చాప్రా గారి అంటే చాగంటి ప్రసాద్ గారి పరిచయానికి వస్తే, చాగంటి ప్రసాద్ గారు పుట్టింది కోనసీమలోని అమలాపురం కొబ్బరి చెట్ల నీడలో. చదువు కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్. వృత్తి భారతీయ స్టేట్ బ్యాంక్లో చీఫ్ మేనేజర్గా పనిచేసి 2022 జూలైలో పదవీ విరమణ చేశారు. చాప్రాగా ప్రసిద్ధులైన శ్రీ చాగంటి ప్రసాద్ గారు 2015 నుండి వాట్సాప్, ఫేస్బుక్లో తన రచనలు మొదలుపెట్టి 30 కథలతో కోనసీమ కథలు ద్వితీయ ముద్రణ త్వరలో రాబోతుంది. అలాగే కొన్ని జ్ఞాపకాలు, స్కెచెస్తో కలగలిపిన ఆపాత మధురాలు రెండు సంపుటాలుగా 2017లో సాహితీ ప్రచురణల వారు ప్రచురించారు. తదనంతరం సాక్షి, స్వాతి, ఆంధ్రజ్యోతి, జాగృతి, కథామంజరి, సహరి, కథాకేళి, బాలభారతం, సుమతి, సాహిత్య ప్రస్థానం, ప్రజాశక్తి, వెలుగు దర్వాజా, ఐక్య ఉపాధ్యాయ, తెలుగు కెనడా పత్రిక, మా తెలుగు లండన్ పత్రికలలో 69 కథలు ప్రచురింపబడ్డాయి. చాలా పోటీలలో బహుమతులు వచ్చాయి.
అలాగే భారతీయ సనాతన ధర్మం మీద మక్కువతో ఆధ్యాత్మిక భక్తి సుమాలను పరమశివునికి అర్పిస్తూ రాసిన శివార్పణం భావస్ఫూరక రచనలు. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి గురువాక్యం ముందు మాటగా రాసివ్వగా కళాతపస్వి ప్రముఖ దర్శకులు శ్రీ కె విశ్వనాథ్ గారి అమృత హస్తాల మీదుగా 2022 జూలైలో ఆవిష్కరింపబడింది. ఆ సంఘటన తన రచనా జీవితంలో గొప్ప అదృష్టంగా భావిస్తారు. 2024 మేలో 21 కథల సంపుటి పరిష్వంగం సాహితీ ప్రచురణల ద్వారా విడుదలై చక్కటి ప్రజాదరణ పొందుతోంది. ఈయనకు అత్యంత ప్రీతిపాత్రులైన బాపు ముళ్లపూడి వారి మీద రాసిన బాపు గీతాసారం సాక్షిలో నీ జ్ఞాపకాలు వదలవు ఈనాడు వ్యాసాలు, మా ఊరు అమలాపురం, శ్రీరాముని మీద రాసిన తరతరాల స్ఫూర్తి ప్రదాత అనే వ్యాసాలు అత్యంత ప్రజాదరణ పొందాయి. ఆంధ్రజ్యోతిలో 26 ఫిబ్రవరి 2023లో ప్రచురించిన ఎడారి నావ కథ చదివిన సహస్రావధాని పద్మశ్రీ గ్రహీత బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహశాస్త్రి గారు ఫోన్లో మాట్లాడి చాలా బాగా రాశారని చెప్పి ప్రశంసించడం ఈయనకు దొరికిన అత్యంత ఆనందకరమైన అదృష్టంగా భావిస్తారు. లిపి.గేమ్లో తెలుగు పదాలు, సామెతలు, మరింత ముఖ్యంగా కవిత్రయం తెలుగుీకరించిన మహాభారతం 18 పర్వాలలో ప్రశ్న సమాధానం వివరణలను అన్ని వయసుల వారికి అర్థమయ్యే రీతిలో సులభమైన తెలుగులో అందివ్వడంలో సంధానకర్తగా వ్యవహరిస్తున్నారు. రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారికి kadha bharati శ్రోతల తరపున ఈ కథకు బహుమతిని ఆర్జించడంలో అభినందనలు, మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటోంది. ఈ కథను ఆడియోగా రూపొందీకరించడానికి అనుమతించిన రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వారం ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వారం ఇంకో కథతో కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.